Hello guys, welcome to RJ kitchen and vlogs. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి ఎండు రొయ్యలు వంకాయ అండి. ఈ కాంబినేషన్ కర్రీ అనేది మ్యాక్సిమం చాలామందికి చాలా ఇష్టపడే ఉంటారు. ఈ వంకాయ ఎండు రొయ్యలు అనే కాంబినేషన్ అనేది నాకు కూడా చాలా చాలా ఇష్టం అండి. మీలో కూడా ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని వాచ్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఆ వాటర్ని కొంచెం హీట్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ ఎండ్రాయిలు అనేవి ఎండబెట్టినప్పుడు అది ఇసుకలో అది ఎండబెడతారు. దానివల్ల ఈ ఎండ్రాయిల్లో ఎక్కువగా ఇసుక అది ఉండిపోతూ ఉంటుందండి. ముందుగా ఎండ్రాయిలు మీరు ఎంత క్వాంటిటీలో తీసుకుంటే అంత క్వాంటిటీ తీసుకొని దాని తల, తోక ఇవన్నీ బాగా క్లీన్ చేసేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలండి. అందులో ఉన్న ఇసుక అంతా పోవాలంటే ఈ హాట్ వాటర్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా ఒక 15 to 20 minutes వరకు నానబెడితే దాంట్లో ఉన్న ఇసుక అంతా కూడా పోతుందండి, వాటర్లోకి దిగిపోతుంది. ఇలా అయ్యాక దాన్ని హాట్ వాటర్ అలా వంపేసి దాని తర్వాత ఒక 2 to 3 times వరకు కొంచెం బాగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేయాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులోకే ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఈ టైంలోనే, ఈ స్టేజ్లోనే ఒక 2 to 2.5 tablespoons అనేది సాల్ట్ పడుతుంది నేను చేసే ఈ కర్రీకి అయితే. మీ టేస్ట్ బట్టి మీరు సాల్ట్ని యాడ్ చేయండి. ఈ టైంలోనే ఎందుకు యాడ్ చేయాలంటే ఈ టైంలో యాడ్ చేయడం వల్ల ఉల్లిపాయలు అనేవి కొంచెం బేగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గిపోయిన వెంటనే 2 టమాటీలని కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు లిడ్ పెట్టుకొని ఒక 2 to 3 minutes వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. ఆ లోపు చూసారా, నేను వాష్ చేసుకోమన్నాను కదా, నేను ఇక్కడ 2 to 3 times వరకు బాగా వాష్ చేసుకొని తీసుకున్నాను. మీరు ఈ స్టెప్ మాత్రం అస్సలు మిస్ అవ్వకూడదండి. ఈ క్లీనింగ్ ప్రాసెస్లో మాత్రం అస్సలు ఎటువంటి మిస్టేక్ చేసినా సరే బాగా క్లీన్ చేయకపోతే ఇసుక అనేది అందులో ఉండిపోయి మనం తినేటప్పుడు నోటికి తగులుతూ చాలా అసలు టేస్ట్ అనేది కొంచెం బాగోదండి. ఇలా ఎండ్రాయిలు ఇందులోకి నేను యాడ్ చేసేసుకున్నాను. పైన లిడ్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 2 to 3 minutes వరకు ఉంచుకోవాలండి. చూసారా, కొంచెం వేగుతాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే వంకాయలను ఎలా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసాను. ఆ వంకాయల్ని ఇప్పుడు ఇందులో యాడ్ చేసేసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు కొంచెం కారం, ధనియాల పొడి, మీరు ఏమైనా ఇంకా స్పైసెస్ యాడ్ చేసుకోవాలి అంటే గరం మసాలా ఇవి కూడా యాడ్ చేయొచ్చు. నేను ఈ స్పైసెస్ అవి ఏమీ యాడ్ చేయట్లేదండి, నార్మల్గా చేసేస్తున్నాను. ఇలా ఉప్పు కారం కొంచెం ఉప్పు కూడా అడ్జస్ట్ చేసుకుంటే చేసేసుకోవచ్చు. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని లిడ్ పెట్టుకొని ఒక 5 to 6 minutes వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒకసారి బాగా వేయించుకోవాలి. కారం వేసిన వెంటనే కనుక వాటర్ కానీ వేసేస్తే మీరు కర్రీ అయ్యాక మనం టేస్ట్ చేసేటప్పుడు నోటికి కారం తగిలేస్తూ ఉంటుందండి. అలా కాకుండా స్పైసెస్ అన్నీ వేసాక ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఆ తర్వాత వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని నేను ఇక్కడ ఇంకొక 5 to 6 minutes వరకు మీడియం ఫ్లేమ్లో పెడితే చక్కగా ఉడికిపోయిందండి. వంకాయ అనేది కంప్లీట్గా ఉడికిపోయింది. కర్రీ కూడా చాలా టేస్ట్గా వచ్చింది. చూసారా, కంప్లీట్గా ఉడికిపోయింది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కసూరి మేతి కానీ కొత్తిమీరని కానీ కొంచెం అలా క్రష్ చేసుకొని వేసేస్తే సరిపోతుంది. అంతేనండి, మన స్పైసీ వంకాయ ఎండ్రాయిల్ కర్రీ రెడీ అయిపోయింది. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. కర్రీ రాని వాళ్ళు కూడా నేను చెప్పే టిప్స్తో చేస్తే ఈజీగా అయిపోతుంది. అలాగే సూపర్ టేస్ట్ ఉంటుంది. ట్రస్ట్ మీ, ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. అలాగే ఫ్రెండ్స్, ప్లీజ్ మీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ అనేది మాకు చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే మమ్మల్ని సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. Thank you. Thanks for watching this video.